పెడుతుంది. పంటకు వేయడానికి అవసరం మేరకు సరుకు అందుబాటులో లేదు. ఇక ఇదే అదనుగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు. మరికొందరు పురుగు మందులు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. నంద్యాల జిల్లాలోని మండలాల్లో సుమారు సాగుకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు. యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా యూరియా 45 కిలోల బస్తా 450 రూపాయల నుంచి 500 వరకు విక్రయిస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో కొనుగోలు చేయవలసిన పరిస్థితి నెలకొంది. కొందరు ప్రైవేటు వ్యాపారులు 470 నుంచి 500 రూపాయలకు విక్రయిస్తున్నారు. కొన్ని దుకాణాల్లో ఇతర మందులు అంటగడుతున్నారు, వరి సాగు చేస్తున్నారు. గ్రామ సచివాలయాల్లో యూరియా అందుబాటులో లేకపోవడంతో రైతులు ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. కొందరు ఇష్టానుసారంగా అధిక ధరలకు అమ్ముతున్నారు. రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. పంట పండిన తర్వాత కనీసం పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించరు. ఇక్కడ చూస్తే ఏమో అధిక ధరకు యూరియా కొనాల్సిన పరిస్థితి నెలకొంది. అధికారులు మాత్రం ప్రకటనలకు యూరియా కొరత లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు. మాటల వరకే అయితే ఇక్కడ చూస్తే మాత్రం ప్రైవేట్ డీలర్ల రైతుల నుంచి దోపిడీ చేస్తున్నారు. ఒక బస్తాకు 1000 రూపాయల పైన కొనాలి అంటే ఏమిటి పరిస్థితి అంటూ రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డీలర్ మాత్రం మేము నష్టపోవాలా, వెళ్ళి అధికారులను అడగండి అంటూ డీలర్లు రైతులను అంటున్నారు.
శ్రీనివాసులు.
ఎన్ని ఎకరాలు ఇస్తారు?
8 ఎకరాలు. చాలా ఇబ్బందిగా ఉంది మాకు ఏరియా. రైతులకు అందడం లేదు. అంతా పెద్ద పెద్దలకి వెళ్ళిపోతుంది. ఒకటి రెండు ఇస్తున్నారు రైతు భరోసాలలో. అవి చల్లకాలంటే ప్రయర్లలో అయిపోయినాక ఇచ్చామంటున్నారు, మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చామంటున్నారు. మళ్ళీ ఇస్తారు, మా కోటల్లో అయిపోతుంది చల్లకడం. ఏం చేయాలి? అంగళ్ళకి పోతే వాళ్ళు లింకు తీసుకోవాలంటున్నారు. లింకు తీసుకోవాలంటే 1000 రూపాయలు 2000 ఖర్చు వస్తుంది మాకు. గిట్టుబాటు ఉండదు, గిట్టుబాటు ధర ఇయ్యరు మాకు.
ఇక్కడ వచ్చి ఎరువులు రేట్లు ఎక్కువ, షాపులు దొంగ పోయి తిరగాల్సి వస్తుంది, షాపులు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
రేట్లు ఎక్కువ. అదే పనులు ఇటు సైడ్ తిరగాల్సింది వస్తుంది మాకు.
ఈడ వచ్చి రేట్ చెప్తారు, ఆడ వచ్చి
ఎందుకు కొరత లేదు? బ్రహ్మాండంగా కొరత ఉంది. ఆడ ఇయ్యడమే లేదు మాకు, రైతు భరోసాలో అందడమే లేదు.
కంపెనీలు మాకు ఏ లింకు లేనిది అసలు ఇవ్వడమే లేదు. ఒకవేళ జింకు కానీ దుబ్బుకులీలు కానీ ఇటువంటి ఏ ఒకటి తీసుకోవాలంటున్నారు. అది మాకన్నా క్యాన్సిల్ చేసి మొత్తం సొసైటీలకు ఇచ్చేయరు. రైతు బాగుపడతాడంటే రైతు బాగుపడేది మాకు కావాల్సింది. లేదా సొసైటీలు క్యాన్సిల్ చేసి మాకు అంగళ్ళకి ఇస్తే మేమే నీట్గా రైతులకు ఇస్తాము. అధికారులకు చెప్పినాము, అధికారుల దేవుని మాదేముందని వాళ్ళు అంటున్నారు, అయ్యని వాళ్ళు అంటున్నారు.
లింకుల వల్ల రైతులు
లింకు వల్ల రైతు నష్టపోతాడు, అయినా తప్పడం లేదు. ఏం చేస్తాం, వాళ్ళు యూరియా కోసం పాపం తీసుకుపోతున్నారు,
నష్టపోతారు రైతు.
నష్టపోతారు, కంపల్సరీ నష్టపోతారు.
ఈ విషయం అధికారులకు తెలుసా?
అధికారులకు తెలుసు, అందరికీ తెలుసు.
రైతు నష్టపోతాడు లింకులు ఉండకుంటే.
లింకులు ఉన్నాయి.
అధికారులకు అందరూ తెలుసు, లింకులు లేనిది కంపెనీవాడు ఇవ్వడం లేదు. ఆ కంపెనీ ఒకవేళ మేము వద్దన్నామనుకో యూరియా క్యాన్సిల్ చేస్తున్నాడు. దానికోసం తీసుకోవాల్సి వస్తుంది. రైతులు కూడా కంపల్సరీ లింకు తీసుకుంటేనే మేము యూరియా ఇచ్చేది మేము కూడా చెప్తున్నాము. రైతు నష్టపోతాడు, ఖర్చులు పెరుగుతున్నాయి.
యూరియా ఎంత?
యూరియా మామూలుగా రేటే 265.
లింకు?
లింకు జింకు 600, దుబ్బు గుళికలైనా 600, నానో డిఏపి కానీ నానో యూరియా కానీ వల్ల 500, 550 అమ్ముతున్నాము.
అంటే ఒక ఖర్చు వస్తుంది.
1000 రూపాయలు కంపల్సరీ ఖర్చు వస్తుంది. కానీ అవి కూడా ఉపయోగపడేటివే. కానీ ప్రస్తుతానికి వాళ్ళు ఏమంటున్నారు, రైతు మాకు వల్ల ఏం పనింది, ఉత్త యూరియా అని అంటున్నారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.